అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అందరు నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారండి, ప్లే మోడ్లో పిల్లలకి ఎలా నేర్పించాలి అని చాలామంది అడుగుతున్నారు. నేను చెప్తూనే ఉంటున్నాను, కానీ మళ్ళీ మళ్ళీ అదే క్వశ్చన్ వస్తుందండి. ఇంకా అందుకని చెప్తున్నాను. అందులోనూ మళ్ళీ రోజంతా పేషెన్సీ ఎలా ఉంటుంది, పిల్లలకి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చెప్పగానే మనం చాలా ఇరిటేట్ అయిపోతాం కదా. అసలు పేషెన్సీగా ఉండి పిల్లలకి రోజంతా ఎలా నేర్పించాలి అని అడుగుతున్నారు. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. అయితే నేను ఎలా ఉండేదాన్నో చెప్తానండి. ముందు నాకైతే అసలు ఎలా ఉండాలి ఏంటి ఇవేమీ మీకు చెప్పాలి అంటే నాకు తెలియదు కదా, అదేదో నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నేనైతే ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి చెప్తున్నాను కదండి. ఎప్పుడు 4 o'clock 4 o'clock అంటూనే ఉంటాం కదక్క, అంత టైంకి ఎలా లేవగలము ఎలా చేసుకోగలము అనొద్దు. 4 కాకపోతే 5 కండి. ఇప్పుడు పిల్లలు లేచిన తర్వాత వాళ్ళను చూసుకుంటూ ఇంట్లో పని చేసుకోవటం చాలా కష్టం కదా. అదే వాళ్ళు లేచేలోపు ఇంట్లో పని మొత్తం అయిపోయింది అనుకోండి, ఎంత బాగుంటుంది, మనకు కూడా నేర్పించడానికి ప్రశాంతంగా ఉంటుంది. అందుకని 4 o'clock అంటానండి. 4 కాకపోతే 5కైనా లేచి ఇల్లు మొత్తం నీట్గా సర్దేసుకుని కొంచెం దేవుడి ముందు ఒక దీపం పెట్టి మనం ఇంట్లో పని చేయటం స్టార్ట్ చేసామనుకోండి, ఆ రోజంతా ప్రశాంతంగా గడుస్తుందండి. ఎందుకంటే ఇది ఒక పాజిటివ్ ఎనర్జీ లాంటిది. నేను అలాగే చేస్తానండి, అందుకని చెప్తున్నాను. 4కి అందుకే లేస్తాను. ఇంట్లో పనుల కోసం అయితే 4కి లేవాల్సిన అవసరం లేదు. నాకు ఇంట్లో ఒక్కరోజు దీపం పెట్టకపోయినా ప్రశాంతంగా ఉండదు ఆ రోజు. అయ్యో ఈరోజు పెట్టలేదు పెట్టలేదు, ఎందుకంటే నాకు తెలిసిందే చెప్తున్నాను. పాజిటివ్ ఎనర్జీ అనేది ఒకటి ఉంటుందండి ఇంట్లో. మనం దేవుడి ముందు దీపం పెట్టుకుని మనసు ప్రశాంతంగా ఉంచుకుని ఏవో రెండు సైలెంట్ సాంగ్స్ అవనివ్వండి, దేవుడి పాటలు అవనివ్వండి వింటూ కానీ మనం పని చేసుకున్నాం అనుకోండి, మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మనకి మన కిడ్స్ లేచిన తర్వాత నుంచి మనతో ఆడేసుకుంటారు కదా. సో ఇప్పుడు లేవకముందు ప్రశాంతత, వాళ్ళు లేచిన తర్వాత ప్రశాంతత లేకుండా ముందు లేకుండా అంటే కష్టం కదా. అందుకని మనం పీస్ఫుల్గా ఉన్నామనుకోండి, వాళ్ళు లేచిన తర్వాత మనం మంచిగా హ్యాండిల్ చేయగలుగుతాము. సో వాళ్ళు లేచిన తర్వాత ఇంకా తెలిసిందే కదా, ఆ పని చేయడు, ఈ పని చేయడు, ఏడుస్తాడు, బ్రష్ చేయడు, స్నానం చేయడు, టిఫిన్ తినడు కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడిపే. సో అందుకని చెప్తున్నాను, ముందు పనులు చేసేసుకుని పిల్లల్ని రెడీ చేసి వాళ్ళు లేచిన దగ్గర నుంచి మన టైము వాళ్ళకే కేటాయించామనుకోండి, అప్పుడు అంత ఇబ్బంది ఉండదు. లేదు ఒకవైపు పని చేసుకోవాలి, ఒకవైపు పిల్లల్ని చూసుకోవాలంటే చాలా కష్టం. స్పెషల్ కిడ్స్తో చాలా కష్టం అండి. అందుకని చెప్తున్నాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేస్తామండి, అంటే నేను కూడా చేశాను కాబట్టి చెప్తున్నాను, చేయలేదు నేను చేయలేదు మీరు చేస్తున్నారని మాత్రం అనట్లేదు. మనం ఏం చేస్తాము, ఫోన్ ముందు పెట్టుకుని ఏవో ఒకటి వీడియోస్ చూసుకుంటాం. అది యూజ్ అయ్యేది అవనివ్వండి, అవ్వకపోవచ్చు, ఏదైనా సరే ఫోన్ ఒకటి ముందు వేసుకుని మనం కూర్చొని చూసుకుంటూ ఉంటాం.
వాళ్ళు 12 గంటలకి 1 గంటకి వస్తారు అనుకుందామండి. అప్పటి వరకు ఫోన్ చూస్తూ ఉంటే మనం ఎప్పుడో 4కి లేచిన వాళ్ళమి, కాస్త అంతైనా మనకు రెస్ట్ లేకపోతే అప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మనం వాళ్ళతో ఎలా గడపగలము? అందుకని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎటు పనులు ఉంటూనే ఉంటాయి, తొందరగా కంప్లీట్ చేసేసుకుని ఒక 1 అవర్ కానీ మనం మంచిగా నిద్రపోగలిగాము అంటే వాళ్ళు వచ్చేసరికి మనం మళ్ళీ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో స్పెండ్ చేయగలం, వాళ్ళకి ఏమైనా నేర్పించగలం, అలా అన్నమాట. సో మంచిగా రెస్ట్ తీసుకోండి, మంచి ఫుడ్ తినండి, రెస్ట్ తీసుకోండి. ఎక్కువ టైం ఫోన్లతో గడపొద్దండి. ఎక్కువ గడిపిన దగ్గర నుంచి మన కళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, చికాకు వచ్చేస్తుంది. తర్వాత మనం లంచ్ అయిన తర్వాత ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. అప్పుడు పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఎవరు చూసుకోరు కదా. అందుకని మీరు ముందు రెస్ట్ తీసుకుని ఉన్నారనుకోండి, వాళ్ళని మంచిగా చూసుకోవచ్చు. మనం ఇలా చేయటమే, మనం ప్రశాంతంగా ఉంటేనే వాళ్ళని ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి ప్లే మోడు. దీంట్లో ప్లే మోడ్ ఎక్కడుంది అని అడగొద్దు. మీరు చెప్పిన దాంట్లో ప్లే మోడ్ ఎక్కడుందండి, మామూలుగా ప్రశాంతంగా ఉండండి, అలా ఉండండి, ఇలా ఉండండి అని చెప్తున్నారు కదా అంటే, ఇలా ఉండి చూడండి, పిల్లలతో ఆడుకునేటప్పుడు ప్లే మోడ్ అలానే వచ్చేస్తుంది. దానికి సపరేట్గా ఏమీ ఉండవండి, మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. అదే చెప్తున్నాను. పీస్ఫుల్గా ఉన్నామనుకోండి, ప్రశాంతంగా ఉన్నామనుకోండి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. పిల్లలతో ఏం యాక్టివిటీస్ చేయించవచ్చు, ఎలా ఉండొచ్చు, వాళ్ళతో ఎలా స్పెండ్ చేయవచ్చు, ఇలాంటి ఆలోచనలు అన్నీ వస్తాయి. అర్ధరాత్రి వరకు మనం ఫోన్ చూసుకుంటే పొద్దుటే లేవలేం కదండి. అందుకని చెప్తున్నాను, మంచి ప్రశాంతంగా ఉండండి, వాళ్ళతో గడపండి. నెక్స్ట్ వీడియోలో ప్లే మోడ్లో ఏమేమి గేమ్స్ ఆడిపించాలి, ఏంటి, పిల్లలతో ఎలా స్పెండ్ చేయాలి అనే వీడియో అనేది చెప్తానండి. ఇప్పుడైతే మనం ప్రశాంతంగా 4 రోజులు ఉండి వాళ్ళతో ఆడుకుని చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you so much. Bye bye.